శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఆ అమ్మ నా చేత ఒక వాగ్దానాన్ని, ఒక మాటని మీ అందరి కోసం తెలియజేయబోతూ ఉన్నారండి. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ యొక్క మాట, ఈ యొక్క పరిష్కారం అనేది ఆ తల్లి అనుగ్రహంతో, ఆ అమ్మ దీవెనతో మీకున్నటువంటి సమస్యలు, అప్పులు తీరిపోవటం, మీకున్న శత్రువులు తొలగిపోవటం కోసం చక్కగా ఉపయోగపడేటువంటి ఒక పవర్ఫుల్ మంత్రాన్ని, చిన్న పరిహారాన్ని తెలియజేయబోతూ ఉన్నాను. వీడియో అయితే కొద్దిగా లెంతీగానే ఉంటుంది. పరిహారం ఎలా చేయాలి అనేది కూడా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను. చూపించే ముందుగా మీరు దాన్ని చేయటానికి ఎలాంటి సమయంలో చేయాలి, ఏ రోజున చేయాలి అనేటువంటి విషయాలు కూడా ముందుగానే తెలియజేస్తాను. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా అందరికీ, ప్రతి ఒక్కరికి ఉండేటువంటి సమస్య ఇవాళ రేపు సమస్య అంటే ఏ రూపంలో అయినా రావచ్చు, ఎలాంటి వయసు వారికైనా కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వాటిల్లో ముఖ్యమైనవి అప్పులు. ప్రతి ఒక్కరికి కూడా విలాసవంతమైన జీవితం గడపటం కోసం కానీ, కుటుంబంలో వచ్చే సమస్యల కోసం కావచ్చు, ఆర్థిక సమస్యల వలన కానీ అప్పుల బాధలు, అప్పులు అనేవి ఎక్కువగా అయిపోతూ ఉన్నాయన్నమాట. ఎంత తీరుద్దాము అన్నా కూడా అప్పు అనేది తీరకుండా ఎక్కువైపోతూ ఉంటుంది. ఇంకేముంది, ఈసారి వడ్డీతో సహా కట్టేద్దాం అనుకుంటారు. కానీ అనుకోకుండా ఏదో ఒక అవసరం, అనుకోకుండా ఏదో ఒక ఇబ్బంది అనేది వచ్చి పడటంతో ఆ అప్పు అనేది తీర్చలేక ఆగిపోతూ ఉంటారు. అది మనం ఎంత తీరుద్దాము అని ప్రయత్నం చేసినా తీరటం లేదు అంటే ఖచ్చితంగా మన ఇంట్లో కావచ్చు, మన ఒంట్లో కావచ్చు, ఏదైనా ఒక నెగటివిటీ అనేది కూడా మన మీద ఉండటం వలన అది మన దాకా రాకుండా పోతూ ఉంటుంది. అలాంటి చెడు మొత్తాన్ని తీసివేసి మీకున్న అప్పు సమస్యను తొలగించేటువంటి పవర్ఫుల్ పరిహారము. అలాగే ఇంకొక రకంగా చెప్పాలంటే శత్రువులను నిర్మూలన చేసేటువంటి పవర్ఫుల్ పరిహారము. మనము ఎంత మంచి చేసినా కూడా పది మందికి నచ్చితే ఒక్కరికి నచ్చకపోవచ్చు. ఆ ఒక్కళ్ళు మనం ఏదో తప్పు చేసినట్టుగా లేదా మనం ఒక శత్రువులాగా మనల్ని భావిస్తూ ఏ రకంగా మనల్ని దెబ్బతీయాలి, ఏం చేస్తే వీళ్ళు పైకి ఎదగకుండా తొక్కి తొక్కివేయగలుగుతాం మనం అని ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనం ఎదురుపడి గొడవలు పెట్టుకొని సమస్యల్ని పెంచుకునే బదులుగా చిన్న పరిహారాన్ని చేసినట్లయితే వాళ్ళల్లో మార్పు అనేది కలుగుతుంది. మళ్ళీ మీ మీదకి కానీ, మీ ఇంటిలో వారికి కానీ, మీ జోలికి కానీ వారు రారన్నమాట.
దానికోసం మనం ఇంట్లో ఉండేటువంటి మూడే మూడు వస్తువులతో ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే దీనిని ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు అనేది చెప్పటం లేదు. కానీ దీనికోసం అంటూ ఒక పర్టికులర్ రోజు అనేది ఉంది. ఆ రోజున చేయటం వలన మనకి తొందరగా అప్పుల సమస్యలు, శత్రునాశనం అనేది కలుగుతుంది. కాబట్టి ఆ రోజున మాత్రం చేయటానికి ప్రయత్నం చేయండి. దీనికి మనం ముఖ్యంగా కావలసినటువంటి వస్తువు వచ్చేసి చిన్న ఉల్లిపాయ, గార్లిక్, అందరికీ తెలిసినటువంటిదే వెల్లుల్లి రెబ్బ. ముందుగా వెల్లుల్లి రెబ్బ అనేది చాలా చక్కగా ఉండేలాగా చూసుకోవాలి. అంటే పైన పొట్టు అనేది తీసివేయకుండా నీట్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. మనం అలా తీసుకున్న తర్వాత ఒక మేకుని తీసుకోండి. మేకు అనేది కూడా మనం దీనిని పరిహారాన్ని శనివారం రోజున చేయవలసి ఉంటుంది. శనివారం ఇనుము కొనుక్కు రాకూడదు కాబట్టి ముందు రోజైనా తెచ్చిపెట్టుకోండి. ఇట్లా ఒక ఇనుప ముక్కని అంటే ఇనుప మేకుని, వెల్లుల్లి రెబ్బని బ్లాక్ కలర్ పెన్నుతోటి మనం పరిహారాన్ని చేయబోతూ ఉన్నాము. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అనేది కూడా నేను ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. మీరు పరిహారాన్ని ఆరు గంటల నుంచి ఏడు గంటల వ్యవధిలో చేయవలసి ఉంటుంది. అది సాయంత్రం సంధ్యా సమయమైనా అయి ఉండవచ్చు అన్నమాట. ఖచ్చితంగా ఆరు నుంచి ఏడు గంటల లోపు చేయటానికి ప్రయత్నం చేయండి. ఎవరికీ చెప్పకుండా, ఎవరికీ తెలియకుండా ఈ పరి ఈ పరిహారాన్ని చేయండి. అలాగే స్క్రీన్ పైన ఇచ్చేటువంటి మంత్రాన్ని కూడా మీరు జపించవలసి ఉంటుంది. అది ఎప్పుడు జపించాలి అనేది కూడా మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా తెలియచేస్తూ ఉన్నాను. ముందుగా మీ అందరికీ చెప్పే రిక్వెస్ట్ ఏమిటంటే కనుక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మనం చేయవలసినటువంటి పరిహారం గురించి పూర్తి వివరాలు ఇక్కడ తెలియజేయబడతాయి. సగం సగం చూడటం వలన సగం ప సగం చేసి ఫలితం రాలేదు అని ఎవ్వరు బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టవద్దు. ఏదైనా సరే చెప్తూ ఉన్నాము అంటే ఆ అమ్మవారి అనుగ్రహంతో మీకున్న సమస్యలు తొలగిపోవాలని ఆ తల్లి వాగ్దానంగా మా నోటి వెంట ఈ మాటని పలికిస్తూ ఉందన్న పూర్తి నమ్మకం ఉంచి మీరు ఈ యొక్క వీడియోని చూడండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా జై వారాహి జై వారాహి అని ఖచ్చితంగా కామెంట్లలో తెలియచేయండి. ఆ అమ్మ అనుగ్రహం అనేది కూడా మీ అందరికీ ఉండాలని, మీ అందరిపై కలగాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. అయితే మీ అందరికీ కూడా ఇప్పుడు ఆ పరిహారం ఎలా చేయాలి అనేది ఇక్కడ వీడియోలో నేను చేస్తూ మీకు చూపిస్తూ ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా అలాగే చేయండి. పరిహారాన్ని చేసే ముందుగా చక్కగా శుచిగా స్నానం చేయండి. అంటే సిద్ధాంతాలు అంటే వేరేగా ఇందాక చెప్పినట్టు రూల్స్ అని కాదండి. మనం ఒక పనిని చేసేటప్పుడు ఎంత మనస్ఫూర్తిగా శుద్ధిగా చేస్తామో అది అంత తొందరగా ఫలితాన్ని కలుగచేస్తుంది. కాబట్టి ఈరోజు చేసే పరిహారము అప్పుల సమస్యలు, శత్రువుల నాశనం కోసం మీరు ఇక్కడ గమనించవచ్చు అన్నమాట.
అయితే దానికోసం మనం తీసుకోవాల్సినటువంటి వస్తువులు వచ్చేసి బ్లాక్ కలర్ క్లాత్ కానీ, లేదంటే ఇలా ఏదైనా ఒక వైట్ కలర్దైనా సరే పేపర్ని అయితే తీసుకోండి.
ఉంది అవకాశం ఉంటే మాత్రం బ్లాక్ కలర్ క్లాత్ అనేది తీసుకోండి. ఒక చిన్న సైజు క్లాత్ అనేది సరిపోతుందన్నమాట. దీనిలో ముఖ్యంగా మనం ఉపయోగించేది ఈ వెల్లుల్లిపాయ రెబ్బ. ఒక్క రెబ్బ సరిపోతుందండి. మీకు చూపించటం కోసం నేను ఇక్కడ ఈ ఇదంతా ఈ పాయనంతా తీసుకున్నాను. మనకి పరిహారం కోసం అయితే మాత్రం ఇక్కడ ఒకే ఒక్క రెబ్బ అనేది సరిపోతుంది. దీనిలోంచి నేను ఒక రెబ్బనే తీసి చూపిస్తున్నాను. అలాగే మీరు ఈ రెబ్బని తీసుకున్న తర్వాత పైన ఉండే పొట్టు అనేది అస్సలు తీసివేయొద్దండి. అంటే మనం కూరల్లోకి యూస్ చేసుకునే మాదిరిగా కాకుండా ఇలా ఈ పొట్టు అనేది ఉండాలన్నమాట. మనం పెన్ను పెట్టి రాసేటప్పుడు కానీ లేదంటే తర్వాత చేసే ప్రాసెస్లో కానీ ఈ పొట్టు అనేది లేచిపోకుండా ఇలాగే ఉండేటట్లుగా చూసుకోవాలన్నమాట. తర్వాత దీనికోసం మనం ఉపయోగించవలసింది బ్లాక్ కలర్ పెన్ను. దీనిపైన మనకున్న సమస్యను రాయటం కోసం ఖచ్చితంగా ఈ బ్లాక్ కలర్ పెన్ అనేది నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. మీరు బ్లూ కానీ రెడ్ కానీ యూస్ చేయవద్దండి, ఖచ్చితంగా బ్లాక్ అనేది యూస్ చేయండి. దీనితో మరో ముఖ్యమైన వస్తువు మనం ఉపయోగించేది ఇక్కడ ఈ మేకు. చూసారు కదా, ఇలా ఒక మేకు అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకున్నటువంటి అప్పుల సమస్యల గురించి కానీ శత్రువుల గురించి కానీ ఏదైతే మీకున్న సమస్య ఏదైతే ఉందో, ఏది తొలగిపోవాలి అని మీరు కోరుకుంటున్నారో దాని గురించి ముందు ముఖ్యంగా ఇక్కడ రాసుకుందాము. ఎలా రాయాలనేది కూడా నేను చూపిస్తానండి, మీరు వీడియోలో చూడండి. అట్లాగే ఈ పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు, ఎలాంటి సందర్భంలో ఉన్నా చేయవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు అనేది ఇక్కడ చెప్పటం లేదు, మీరు ఆ విషయాన్ని గమనించండి. ముందుగా ఏం చేస్తారంటే కనుక, మీకు శత్రువుల బాధ ఎక్కువగా ఉంది, ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారు అనుకున్నట్లయితే చాలామంది ఉంటారు ఒక్కొక్కళ్ళకి శత్రువులు, అందరి పేర్లు రాయలేం కాబట్టి మీరు ఒక పక్కన శత్రువు, ఇక్కడ శత్రువు అని రాసుకోండి, సరిపోతుంది. ఇట్లా మనం రాసేటప్పుడు ఈ పొట్టు అనేది కూడా పైన లేచిపోకుండా చక్కగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. చూశారు కదా, ఇక్కడ శత్రువు అంటే మనకి మార్కర్ పెన్ అయితే ఇంకా నీట్గా వస్తుంది. ఇట్లా బ్లాక్ కలర్ పెన్ను, స్కెచ్ అయినా మార్కర్ అయినా ఏదైనా సరే బ్లాక్ కలర్ పెన్ అనేది యూజ్ చేయండి. సేమ్ ఇక్కడ ఎలా అయితే రాసుకున్నామో టర్న్ చేసి రెండో వైపు కూడా అప్పులు అంటే మనకి ఇటువైపున సేమ్ అదే ప్లేస్లో అప్పులు అని రాసుకోండి. అంటే మనకున్నటువంటి అప్పులు అనేవి తొలగిపోవాలి అని చెప్పుకుంటూ రాయాలన్నమాట.
మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు కూర్చున్న చోట నుంచి లేవకుండా ఉండాలి. ఎవరన్నా వచ్చి పిలుస్తున్నారు లేదా ఎవరో కేకేస్తున్నారు, ఇంకేంటో ఫోన్ వస్తుంది, ఇలా కాకుండా మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా ఈ యొక్క పరిహారం చేసినంతసేపు కూడా ఒకే చోట కూర్చొని ఎవ్వరూ మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేయకుండా, ఎవ్వరూ మిమ్మల్ని కదిలించకుండా ఉండేట్లుగా ముందే మీరు వారికి చెప్పుకొని తర్వాత ఈ పరిహారాన్ని చేయటానికి కూర్చోండి. అయితే ఏం చేస్తారంటే కనుక ఇలా ఒకవైపు మనకున్న అప్పులు తీరిపోవాలి కాబట్టి అప్పులు అని రాసుకోండి. రెండో వైపు మనకున్న శత్రువులు తొలగిపోవాలి కాబట్టి శత్రువు అని రాసుకోండి. ఇలా రాసుకున్న తర్వాత ఈ యొక్క వెల్లుల్లిపాయ రెబ్బని మీ యొక్క రెండు చేతులు ఇట్లా అరచేతులు ఉంటాయి కదా, అరచేయి ఇట్లా పెట్టుకొని మీకున్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం తొలగిపోవాలి. మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారందరూ కూడా మీ మిమ్మల్ని చూసి ఎడంగా వెళ్ళిపోవాలి. అంటే మీరు వారు డైరెక్ట్గా ఎలాంటి ఇబ్బంది పెట్టకపోయినా కూడా వారు మీ జోలికి రాకుండా ఉండేలాగా ఆ అమ్మవారే మిమ్మల్ని కాచి కాపాడుతుంది. కాబట్టి ఇలా మీకున్న అప్పులు శత్రువులు అన్నీ తొలగిపోవాలి అని ఒక్క రెండు నిమిషాల పాటు ఈ వెల్లుల్లి రెబ్బను మీ యొక్క చేతిలో పెట్టుకొని మీ సంకల్పం అనేది గట్టిగా చెప్పుకోండి. అలా చెప్పుకున్న తరువాత మీరు ఈ యొక్క వెల్లుల్లి రెబ్బ ఏదైతే ఉందో దానికి ఈ యొక్క మేక్ అనేది చక్కగా ఇటు నుంచి గుచ్చితే ఇటువైపుకి దిగాలన్నమాట. అలా గుచ్చుకోవాలి. ఇలా గుచ్చిన దానిని మీరు మళ్ళీ మరొక్క రెండు నిమిషాలు ఇలాగే పెట్టి తదేకంగా చూసుకుంటూ మీ సమస్యలు అనేవి తీరిపోవాలి అని మైండ్లో ఇన్నర్ వాయిస్ అనేది చెప్పుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వీడియోలో కరెక్ట్గా సెంటర్లో ఇట్లా టిక్ చేసుకోవాలి. చూశారు కదా, ఇట్లా సెంటర్లో మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క ఏదైతే ఉందో ఈ మేకుని ఇట్లా దించేసేయాలన్నమాట. ఇలా దించుకున్న తర్వాత మీ దగ్గర బ్లాక్ కలర్దైనా అయి ఉండవచ్చు, వై ఇట్లా వైట్ కలర్ పేపర్ అయినా అయి ఉండవచ్చు. దానిలో దీనిని మీరు మళ్ళీ ఒకసారి స్టిక్ చేయండి. అంటే ఒక ఉండలాగా చుట్టేసుకోవాలి. చుట్టేసుకున్న తర్వాత మీ సంకల్పాన్ని మరొక్కసారి చెప్పుకోండి. ఇప్పుడు ఈ పేపర్ని అయితే నేను ఇలా చుట్టేసుకుంటున్నాను. మళ్ళీ మీ సంకల్పం ఇందాకల చెప్పుకున్న మాదిరిగా రెండు నిమిషాలు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు ఈ యొక్క పొట్లాన్ని తీసుకుని వెళ్ళి మీ ఇంటికి దూరంగా ఎక్కడైనా సరే నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశము, అంటే ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో దీనిని పడవేయండి. అప్పుడే మీకున్నటువంటి అప్పులు సమస్యలు అనేవి తీరిపోతాయి అన్నమాట. మీ శత్రువులు అనేవాళ్ళు తొలగించబడతారు. మీ జోలికి రాకుండా మిమ్మల్ని చూస్తేనే భయపడిపోతారు. అయితే దీనిని ఎవరు చూడకుండా పడవేయండి. లేదు అంటే కనుక మీ ఇంటికి దూరంగా వెళ్ళి ఏదైనా నిర్మానుష్య ప్రదేశంలో మట్టిని తీసి గుంటలాగా దానిలో పెట్టేసేయండి. అలా చేసిన తరువాత మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూడకుండా, మధ్యలో ఇంటికి వచ్చేటప్పుడు ఎవ్వరితో మాట్లాడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు ఇంట్లోకి వెళ్ళండి. ఇలా మీరు మూడు సార్లు చేశారంటే కనుక మీకున్నటువంటి అప్పుల బాధలు కావచ్చు, శత్రువు బాధలు కావచ్చు, మొత్తం తొలగిపోతాయి. అలాగే మీకు ఇక్కడ వీడియోలో మంత్రాన్ని కూడా చెప్పబోతూ ఉన్నాను. మీరు ఈ పరిహారాన్ని చేసినప్పుడు అంటే ఇలా ఈ పొట్లం ఎప్పుడైతే మనం పిన్నుని గుచ్చేసి దీనిలో పెట్టుకుంటామో అప్పుడు మీరు ఒక మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. పదకొండు సార్లు కానీ యాభై ఒక్క సార్లు కానీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటి అనేది కూడా ఇక్కడ స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఈ పొట్లాన్ని మీ చేతిలో పెట్టుకొని మీ సమస్య చెప్పుకున్న తర్వాత యాభై ఒక్క సార్లు మంత్రాన్ని అయితే జపించండి. ఇప్పుడైతే మీకు మంత్రం అనేది స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది, గమని
మంత్రాన్ని ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. ఓం శ్రీ భైరవాయ నమః. ఓం శ్రీ భైరవాయ నమః. మనం ఏదైతే వెల్లుల్లి రెబ్బని తీసుకున్నామో దానిని చేతిలో పట్టుకొని పదకొండు సార్లు కానీ యాభై ఒక్క సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించిన పిమ్మట మీరు ఈ యొక్క వెల్లుల్లి రెబ్బను తీసుకుని వెళ్ళి బయట ఇందాకల చెప్పిన విధముగా పడవేసి రండి. ఇలా చేయటం వలన మీ జీవితంలో వచ్చేటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగటివిటీ తొలగిపోయి నాలుగు వైపుల నుంచి ధనం అనేది ధన కనక వర్షంలాగా కురుస్తూ ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైతే మంచి చేస్తామో మరొక నలుగురు మనకి ఇంకా మంచి చేస్తారు. కాబట్టి ఎదుటి వ్యక్తికి మంచి చేయటం వలన ఇంకా నలుగురు మనకి మంచి చేసే అవకాశం అనేది ఇప్పుడు కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని ఇంట్లో చక్కగా ఎవరైతే చేసుకుంటారో వారి జీవితంలో ఉండి శత్రువులు తొలగిపోతారు. అప్పుల సమస్యలు అనేవి రావు. వారికి తెలియకుండానే వారి అప్పు అనేది అంత తొందరగా తీరిపోతుంది. అమ్మో అప్పు అని భయపడాల్సిన పరిస్థితి నుంచి, అప్పులు తీసుకునే స్థాయి నుంచి వడ్డీకి ఇచ్చేటువంటి స్థాయికి ఎదుగుతారనమాట. కాబట్టి మీ ఇంట్లో ధనం ఎప్పుడూ నిలవుండాలి, ధనం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా ఈ వెల్లుల్లి రెబ్బతో పరిహారాన్ని చేయండి. వెల్లుల్లికి ఉన్నటువంటి గుణాలనేవి తెలిస్తే ఎవ్వరూ కూడా వెల్లుల్లిపాయని అస్సలు వదిలి. కాబట్టి ఒక్క వెల్లుల్లితో ఎన్ని లాభాలున్నాయో తెలుసుకొని ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించండి. జై వార.